భారత కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాల శతజయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని బుట్టాయిగూడెం మండలం సమితి పిలుపునిచ్చింది. ఈ మేరకు శనివారం నాడు
స్థానిక సంఘ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డివిజన్ కార్యదర్శి కారం దారయ్య మాట్లాడుతూ డిసెంబర్ ఇరవై ఆరవ తేదీకి తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని వందవ సంవత్సరంలో అడుగు పెడుతున్న భారత కమ్యూనిస్టు పార్టీ జెండాను వాడవాడలో, పల్లె పల్లెలో జెండా ఎగరవేయాలని, భవిష్యత్ ఉద్యమాలకు సన్నద్ధం కావాలన్నారు. ఈ సందర్భంగా మండల ప్రెసిడెంట్ బేతి కిషోర్ మాట్లాడుతూ భారతదేశంలో ఎర్ర జెండా ప్రధాన భూమిక పోషించిందని, పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఏర్పడిన కాడ నుంచి ఇప్పటి వరకు అనేక ఉద్యమాలు నిర్వహించి అగ్రభాగాన నిలిచిందని, ప్రజా సమస్యలపై సుదీర్ఘమైన పోరాటాలు చేసేది ఎర్ర జెండాయనన్నారు. అనంతరం వంద సంవత్సరాల పుస్తక ఆవిష్కరణ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ చోడెం దుర్గా, నాయకులు మునేశ్వరరావు, సరియం దుర్గమ్మ, మడకం ప్రదీప్, రమణ, గంగరాజు పాల్గొన్నారు.
నా పేరు కారం దారయ్య, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శిని. ఈరోజు ఈ ప్రధానంగా మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మిత్రులకు ముందుగా నమస్కారం తెలుపుతూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలు చోడెం దుర్గమ్మ గారు, ఏపీ కిషోర్ గారు, మునేశ్వరరావు గారు, నాగమణి గారు. ఈరోజు కార్యక్రమం ఏంటంటే భారత కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో పుట్టి తొంభై తొమ్మిది సంవత్సరాలు అయ్యి వంద సంవత్సరంలో అడుగుపెట్టే సందర్భంలో ఈ నెల డిసెంబర్ ఇరవై ఆరున అన్ని గ్రామ సీమల్లో వాడవాడన ఎర్ర జెండా, ఎర్ర తోరణాలతో పతాకాన్ని ఎగిరేయాలని సిపిఐగా నిర్ణయించడం జరుగుతుంది. దీని ద్వారా అనేక ఉద్యమాలు పేదోళ్ళ పక్షాన నిరంతరం పోరాడి కమ్యూనిస్ట్ పార్టీ అనేక ఉద్యమాలు చేయటం జరిగింది. దీని ద్వారా బుట్టాయిగూడెం మండలంలో, పోలవరం నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో కమ్యూనిస్ట్ పార్టీ ముందుండి నిర్వాసితుల సమస్య కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యల మీద సుదీర్ఘంగా పోరాటం చేయడానికి నాయకత్వం కంకణం కడుతుంది. దీని ద్వారా ఇరవై ఏడో తారీఖున భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ రామకృష్ణ గారు ఆఫీస్ ప్రారంభాన్ని కూడా హాజరవటం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమం బుట్టాయిగూడెం సినిమా హాల్ నుండి ఇక్కడ.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు బి కిషోర్, మండల సిపిఐ పార్టీ ప్రెసిడెంట్. ఈరోజు ప్రధానంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం యొక్క ఉద్దేశం ఏంటంటే, భారతదేశంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణంలో ఆ పుస్తక ఆవిష్కరణ సందర్భంగా ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రానున్న రేపు రానున్న డిసెంబర్ ఇరవై తారీఖు నాటికి తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని వందవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్నటువంటి ఈ ఎర్ర జెండాకు ప్రతి కార్యకర్త కూడా వాడవాడన పల్లె పల్లెల్లో జెండాలు ఎగరేసి మరి ఈ యొక్క జెండా యొక్క విశిష్టతను మరి మరింతగా చెప్పే దానికోసం పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా రేపు ఇరవై ఆరున జెండా ఆవిష్కరణ అయిన అనంతరం తెల్లారి ఇరవై ఏడవ తారీఖున నూతన కార్యాలయాన్ని ప్రారంభించడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు కూడా హాజరవుతా ఉన్నారు. భవిష్యత్తులో ఈ ఎర్ర జెండా అనేక పోరాటాల్లో ముఖ్యమైన పాత్ర పోషించడానికి ప్రణాళికలు ప్రణాళికలు భవిష్యత్తులో పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ రాజకీయ వ్యవస్థలు ఏం బాగోలేదు. ఈరోజు అణగారినటువంటి వర్గాలు కానీ దళితులు కానీ వీళ్ళపై దాడులు జరుగుతూ ఉన్నాయి.
ఈరోజు వేతనాలు చెల్లించలేనటువంటి దుస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కార్మికులు అన్ని వర్గాలను కూడా చాలా ఇబ్బందికరంగా చాలా ఇబ్బందికరం పెడతా ఉంది. భవిష్యత్తులో మరిన్ని పోరాటాలు చేయడానికి ఇది ఒక నాందిగా ఈరోజు మరి జ ఎర్ర జెండా ప్రతి వాడవాడలో ఎగరేయడానికి పార్టీ మరి సూచనలు ఇచ్చింది.